ప్రాంతాన్ని ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేశారు అనే అభిప్రాయానికి వస్తున్నాం. ఇక్కడ మంత్రిగా పనిచేసిపోయిన ushaa Sri Charan గారు కూడా ఒక మంత్రిగా ఉన్నారు. ఆమెకు బాధ్యత గల వ్యక్తిగా ఆమె అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముఖ్యమైన పని భైరవానితిప్ప ప్రాజెక్ట్ నీళ్లు తెచ్చింటే కూడా ఈ రోజు ఆమె ఈ ప్రాంతాన్ని వదిలి ఇంకో ప్రాంతానికి పోయే అవకాశం ఉండేది కాదు. అలాగే ఇప్పుడున్న talari RANGAIAH గారు కూడా ఆయన ఏదో మంచివాడు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మంచివాడు అయిండొచ్చు, కానీ మంచితనం గురించి ఇక్కడ మనకు అవసరం లేదు. అంటే ఇటు ఈ పక్క ఉండే వాళ్ళు చెడ్డ వాళ్ళు ఏం కాదు, ఈ పక్క ఉండే వాళ్ళు కూడా మంచివాళ్ళు. కానీ ఇక్కడ ఉండి చేసి చూపిస్తామని చెప్తున్నాం. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా మీరు ఏది అడిగితే ఆ గ్రామస్తులు చాలా గ్రామాల్లో, ఈ గ్రామం కాదు చాలా గ్రామాల్లో మాకు రోడ్లు కావాలని, లేదా బోరు కావాలని, మోటార్ కావాలని, లేదా ఆరోగ్య సమస్యలతో చాలా మంది మా ముందుకు రావడం, వాళ్ళకి ఇమ్మీడియట్ గా మనం సహాయం చేసి వాళ్ళు తాత్కాలికమైన ఊరట కలిగించి వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో అన్ని కూడా మేము చేయడం జరిగింది. అది మంచితనం అవుతుంది తప్ప ఒట్టి మంచి వాళ్ళు మనందరూ కూడా మంచి వాళ్ళే ఉన్నారు, దీంట్లో ఎవరు చెడ్డ వాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. పార్లమెంట్ మెంబర్గా ఉండి చాలా పనులు చేయాల్సి ఉంటే కూడా చేయలేకపోయాడు. ఏదైతే ఉన్నాడో ఒక వాల్మీకి సోదరుడికి కూడా అతనికి 4.5 సంవత్సరం మున్సిపల్ చైర్మన్గా కుర్చీ లేకోకుండా ఒక మంత్రి అక్కడ కుర్చీ పెడితే దాన్ని ఎదుర్కొంటే కూడా ఆయన ఎదుర్కోవాల్సిన అవసరం ఉండి కూడా ఆయన ఎదుర్కోలేకపోయాడు. ఒక పార్లమెంట్ మెంబర్గా ఉండి కూడా ఎదుర్కోలేకపోయాడు. అంటే అది మంచితనం అవుతుందా? కాదు. అది అతను ఎప్పుడైతే అతను కావాల్సిన వాళ్ళని రక్షించుకుంటాడో అతని పార్టీ వాళ్ళని రక్షించుకోలేకపోవడంతో నిజంగా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు కూడా అదే దారిలో పోతున్నారు. రాబోయే కాలంలో కూడా అతను ఏది జరిగే పరిస్థితి లేదు.